తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
నమస్కారం. Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంత్ సదానందగిరి బాబాజీ. మనందరం కూడా అంటే 109 సంవత్సరాల బాబాజీ అని చెప్పి అనుకుంటూ ఉంటాం, పిలుచుకుంటూ ఉంటాం. మరి బాబాజీ ఇప్పుడు నా ముందున్నారు, బాబాజీ ముందే నేనున్నాను. మరి బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బాబాజీ.
జై గురుదేవ్.
బాబాజీ, కొన్ని కొన్నిసార్లు నిద్రలో కలలు వస్తూ ఉంటాయి చాలా ఎక్కువగా. కొన్నిసార్లు పిచ్చి కలలు, పీడ కలలు, కొన్నిసార్లు స్వామివారే కల్లోకి వచ్చినట్లుగా, ముఖ్యంగా శివుడు కలలోకి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే కొంతమంది ఆ వచ్చిన టైంని బట్టి, వచ్చిన విధానం, కలలో ఏమొచ్చిందో దాన్ని బట్టి నెక్స్ట్ మనకు ఎలా ఉండబోతుంది అనేది కూడా డిసైడ్ చేసుకుంటారు. అసలు నిజంగా స్వామి కలలో వస్తే ఏం జరుగుతుంది?
మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళు అంటే కళల శాస్త్రం అనేది ఒకటి రాశారు. ఏ కళలు ఏ సమయంలో వస్తే వాటి ఫలితాలు ఏమి, ఎన్నాళ్లలో వాటి ఫలితాలు కలుగుతాయి, ఇక్కడ కలగనిన టయానికి ఈ మధ్య గ్యాప్కు టైంకు కళలకు పాములు కనపడతాయి ఏంటి, కుక్కలు కనపడతాయి ఏంటి, జంతువులు కనపడతాయి ఏంటి, పగవాళ్ళు కనపడతాయి ఏంటి, మంచి ప్రేమికులు కనపడతాయి ఏంటి, అంటే ఇష్టపడే వాళ్ళు కనపడతాయి ఏంటి, వాటి వాటి ఫలితాలు ఏంటి అనేసి కళల శాస్త్రం ఒకటి చెప్పింది. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేవాడు కూడా ఆ కళల గురించి పెద్దగా ప్రయోగాలు చేశాడు
ఆహా!
ఫ్రాయిడ్. కళలు 90% ఎందుకు వస్తాయి అంటే ఈ మనస్సు ఆడిచ్చే ఆటలన్నీ మైండ్లో రికార్డ్ అయిపోతూ ఉంటాయి. పగలు మీరు బస్సులో పోతూ ఉంటారు, మీ ముందు సీట్లో ఎవరో ఇద్దరు ఏదో ఒక విషయం మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు ఆ విషయంకు సంబంధం లేదు, కానీ ఈ చెవులు వినేసాయి, వినంగానే లోపల పోయి రికార్డ్ అయిపోయినాయి.
అవును.
మీకు తెలియకుండానే రాత్రి ఆ రికార్డు మళ్ళీ ఆన్ అయిపోతుంది. మీకు తెలియని ప్రదేశానికి మీరు అక్కడికి, ఇప్పుడు వాళ్ళు చెప్పారు ఆ ప్రదేశానికి మీరు వెళ్ళిపోతారు అదే సూక్ష్మ శరీర యానం అంటే ఇంకోటి కళల్లో ఈ నిద్రాస్థితిలో మానవుడు సూక్ష్మ శరీర ప్రయాణం చేసేస్తున్నాడు తనకు తెలియకుండా.
అవును. కలలో.
సాధనతో దాన్ని పెంచుకునేది వేరే విధానం. ఇప్పుడు సబ్జెక్ట్ కళలది కాబట్టి సూక్ష్మ శరీర యానం గురించి మనం అక్కర్లేదు. కళలు అంటే 90% ఈ సూక్ష్మ శరీరం చేసే ప్రయాణాలు.
వీటిలో మంచి చెడు మన మన ఆలోచనలు ఏమున్నాయో వాటికి తగినట్లే రిఫ్లెక్టేషన్గా 90% వస్తాయి. ఒక్క మానవుడు 6 గంటలు నిద్రపోతున్నాడు అంటే ఇంచుమించు 5 గంటల సేపు వానిది కలత నిద్ర, కలల నిద్ర.
హ్మ్. 5 గంటలు.
సౌండ్ స్లీపు అనేది సుషుప్తి అవస్థ అంటారు మనోళ్ళు. ఎంత ఆలోచించి జాగృత అవస్థ, నిద్రావస్థ, సుషుప్తి అవస్థ, తురీయం అని 4గా మార్చారు.
హ్మ్. హ్మ్.
తురీయం అంటే వీటన్నిటికీ సాక్షిభూతంగా ఉండే ఆత్మస్వరూపం. ఆ సుషుప్తిలో తాను ఆత్మస్వరూపుడిగా మిగిలిపోతాడు. అక్కడ మనస్సు లేదు, ఇంద్రియాలు లేవు.
ఆ! హ్మ్.
ఇంద్రియాలు ఎలాగూ లేవు నిద్రపోయినప్పుడే.
హ్మ్.
ఏదీ లేని స్థితిలో తాను తానుగా ఉండిపోయి రమించే స్థితిని సుషుప్తి అంటాం.
హ్మ్.
కానీ ఆ సుషుప్తిలో పొందిన ఆనందాన్ని మానవుడు బయటికి పొద్దున్న లేసి I had a very sound sleep, నేను చాలా బాగా నిద్రపోయాను అంటాడు.
హ్మ్.
ఈడేమో పడుకొని ఉండడు, ఈయన్ని దాటుకొని ఇంకోటి పోతే కూడా తెలియదే.
హ్మ్. తెలియలేదు.
అటువంటిది ఈయనకి మళ్ళీ ఈ అనుభూతి ఎట్లా కలిగింది? ఈ అనుభూతి చెందుతున్నవాడు ఎవడు?
హ్మ్. ఆ!
లోపల ఉన్నటువంటి ఆ తురియ బ్రహ్మ ఆత్మ.
ఓహ్! ఆ!
తాను ఎప్పుడు తన ఆ నిజ స్థితిలో ఉండాలంటుంది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మనిషి నిద్రలో నుంచి మెలకువకొస్తాడో మనసు మేలుకుంటుంది.
హ్మ్.
ఇంకా ఆ మనసు చూసిన కండ్లు, వింటున్న చెవులు, చూస్తున్న వాసనలు, చూస్తున్న రుచులు, స్పర్శలు, వీటి ప్రపంచంలో పడిపోయి మునిగిపోయి వీడిని పాడు చేస్తాం.
హ్మ్. ఆ!
వీటన్నిటి రికార్డింగులు 90% వస్తుంటాయి. ఇట్లా కాకుండా సూచనాత్మకమైన కళలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
బ్రహ్మముహూర్త సమయంలో వచ్చే కళ తొందరగా ఫలించే ఫలితాలు ఇస్తుంది.
అంటే అది పాజిటివ్ వచ్చినా, నెగెటివ్ వచ్చినా జరుగుతుంది అని అనుకో.
రెండిటి ఫలితాలు అలాగనే ఉంటాయి.
ఆహా!
అంటే ఇంకా కళల శాస్త్రం లోపలికి డీప్గా వెళ్ళి ఏ కళ యొక్క ఫలితం ఏది అని చెప్పుకుంటే గంటలు అవుతుంది. ఇది మనకు సంబంధం లేదు. మీరు అన్నట్టుగా నెగిటివ్ కళలు, పాజిటివ్ కళలు ఏవైనా కానీ తొందరగా ఫలితాలను ఇస్తుంది.
ఆ! హుహు.
అందుకే మన పూర్వీకులు ఏం చెప్తారు, చెడ్డ కళ వచ్చిందంటే లేచి కాళ్ళు కడుక్కొని మళ్ళీ పడుకో అంటారు.
అవును.
మంచి కళ వస్తే తల స్నానం చేసి ఇంకా నిద్రపోవద్దు అంటారు.
హ్మ్.
అంటే ఆ కళ తొందరగా ఫలించాల. మంచి కళ వస్తే 3:30 4 గంటల టైంలో వచ్చింది, మెలకు వచ్చింది, చూశారు, కళ మంచిది అని మీకు అనిపిస్తే వెళ్ళి స్నానం చేసి ఇంకా మళ్ళీ పడుకోకూడదు.
హ్మ్. పడుకోవద్దు. ఆ!
అదే చెడ్డ కళ అనిపించింది మీకు, వెంటనే వెళ్ళిపోయి కాళ్ళు కడుక్కునేసి మళ్ళీ వచ్చి పడుకోవడం.
హ్మ్.
అందుకే మన వాళ్ళు చెడ్డ కలలు రాకుండా ఉండేదానికి ఒక మంత్రం కూడా పెట్టారు.
ఏంటి బాబాజీ?
రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనకాలే పఠే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. వీళ్ళ పేర్లు రామం, స్కందం అంటే సుబ్రహ్మణ్యుడు, రామ్ అంటే రాముడు, సుబ్రహ్మణ్యుడు, రామం స్కందం హనుమంతం హనుమంతుడు, వైనతేయం గరుత్మంతుడు, వృకోదరం భీముడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
వీళ్ళ పేర్లు తలుచుకున్న మంత్రం చేత దుస్వప్నం తస్య నశ్యతి అనేసి రాత్రి అది అనుకొని ఇట్లా అని ఇట్లా పూసుకోమంటారు.
ఆహాహా!
అరికాలు, మన అరికాలకు మనమే పూసుకోవడం అని అంటారు.
అరికాలుకి. హ్మ్. హుహు.
అరికాలకు ధూళి ఉంటుంది.
అవును.
ఎంత కాళ్ళు కడుక్కొని పడుకున్నా కానీ ఈ ఒళ్ళు మట్టి ఒళ్ళు, మట్టి ఉంటుంది.
ఉంటుంది.
ఈ అరికాళ్ళు ఎప్పుడు భూమిని అటాచ్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
90% నిద్రపోయినప్పుడు తప్ప మానవుడు కాళ్ళు కిందనే పెట్టుంటాడు, నడుస్తాడు, తిరుగుతాడు, పరిగెత్తాడు, ఏమైనా చేస్తాడు.
అవును.
ఆ భూమి అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
ఆ భూమాత యొక్క శుభం నీకు కలగాలని ఆ కాళ్ళను తీసుకొని ఇట్లా అనుకొని పడుకోరా బాబు అంటారు.
హ్మ్.
సైకలాజికల్గా చూస్తే కూడా నేను ఇట్లా పెట్టుకున్నాను, నాకు ఈ పొద్దు రాత్రి కలలు రావు అనే వీడు ఆటో సజెషన్ ఇచ్చుకున్నట్లు.
హుహు.
ఆ ఆటో సజెషన్ ప్రకారమే జరిగిపోతుంది.
జరుగుతుంది.
సో వాళ్ళు ఎంతెంత ఆలోచిస్తారమ్మా మన పూర్వీకులు ప్రతి చిన్న విషయంలో కూడా.
హ్మ్. అవును.
మనం వాటిని పట్టుకోలేకపోతున్నాం.
హ్మ్.
పిచ్చితనం, ఇట్లా అని ఇట్లా పెట్టుకుంటే నిద్ర బాగుపడుతుందా అని అంటారు.
ఆ! ఓకే. ఓకే.
నీలో కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. ఇట్లా పెట్టుకుంటే నాకేమో అయిపోయింది అన్న ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
హ్మ్. అయిపోయింది.
ఆ కాన్ఫిడెన్సే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. సౌండ్ స్లీప్ వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అది అట్లా.
మరిప్పుడు మీరన్నట్టు శివుడే కలలో వస్తే మనకేదైనా ఇండికేషన్ ఇస్తున్నాడు అనుకోవాలా? లేకపోతే మనం ఎలా మనకాయన దర్శన భాగ్యం కలిగిందనుకోవాలా?
అదృష్టం కదా, పరమాత్ముడు కళ్ళకు కనపడం. అది విష్ణు, నారాయణుడు, హరియో ఎవరో ఒకళ్ళు.
హ్మ్.
ఆ దివ్యమంగళ రూపము ఆ రూపంగా కనపడగల, కళ్ళల్లో అన్నా కళ్ళల్లో అయినా కనపడగలగడం ఎంత పుణ్యవంతమైన విషయం.
హ్మ్.
అనవసరంగా భయపడిపోయి మీరు శివుడు శ్మశానవాసి, వాడు కనపడినా అంటే వీడు తొందరగా వెళ్ళిపోతాడు ఇంకా అనుకో, పిలిచేదానికి వచ్చాడు, ఇవన్నీ పిచ్చి భ్రమలు కలిగిస్తారు.
ఆ! <chuckles> ఆ! అంతే. భ్రమ మాత్రమే. వాస్తవం కాదు.
ఎక్కడికెక్కడికి నువ్వు ఏమేమి చేసినా ఆఖరికి రావాల్సిన చోటు ఇదిరా అని నీకు గుర్తు చేసేదానికి ఆయనకు శ్మశానవాసి అనే పేరే కానీ ఆయన అంత ఏం లేనివాడు కోసం సర్వైశ్వర్య సంపన్నుడు, సకల ఐశ్వర్య ప్రదాత.
హ్మ్.
మరి ఆ దివ్యమంగళ రూపము మెడలో పాముతో, త్రిశూలముతో, మూడు కండ్లతో, పైన శిఖలో గంగతో మహానుభావుడి దర్శనం అయితే ఇంకా దానికి మించిన భాగ్యం ఏంటి?
అవును. ధన్యవాదాలు బాబాజీ.